మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికే ఛాన్స్ అనేసి చాలామంది అనుకుంటున్నారు. కూటమి నాయకులే అనుకుంటున్నారు మళ్ళీ జగన్కే ఛాన్స్ అనేసి. ఎందుకంటే ఇంకెవరు లేరు. రాజకీయాల్లో వ్యూహాలే ఎప్పుడూ ప్రధాన పాత్ర పోషిస్తాయి. అంతేకాదు, ఈరోజు పొజిషన్ చూసి రిలాక్స్ అయితే రేపటి రోజున ఏం జరుగుతుందో ఎవరికి కూడా తెలియదు. నికార్సైనటువంటి పొలిటీషియన్ అన్నదానికి అసలైన ఉదాహరణ ఒక విధంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు అనేసి చెప్పుకోవాలి. ఆయన ఆశ శ్వాస అన్నీ కూడా పాలిటిక్సే. ఆయన భారీ విజయం దక్కిందని చెప్పేసి ఎక్కడ కానీ పొంగిపోలేదు. వాళ్ళ నాయకులు పొంగిపోతున్నారు తప్ప ఆయన ఎక్కడ కానీ పొంగిపోలే, ఆయన రిలాక్స్ అవ్వలే. ఆయన ఇంకా ఏదో చేద్దాం, ఇంకా ఏదో చేయాలన్న ఉద్దేశంతో ఆయన ఇంకా ఏదో చేస్తూనే ఉన్నాడు. వాళ్ళ నాయకులు వాళ్ళ కేడర్ రిలాక్స్ అయ్యారేమో కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం రిలాక్స్ కాలేదు. మరో ఎన్నిక గురించి వెంటనే ఆలోచిస్తున్నాడు. అలాగే ఓటమి చెందాక ఇప్పుడు కానీ కొద్ది రోజులు కుంగిపోయి ఉంటాడే కానీ గెలుపు కోసం ఆయన పరుగు ఎక్కడా కానీ ఆపలేదు. ఇలా ఏపీలో చూసుకుంటే మరో రాజకీయ నాయకుడు ఉన్నారా అంటే చెప్పడానికి కష్టమే అనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు బోర్న్ పొలిటికల్గా పేరుంది ఆయనకి. ఇక ఆంధ్రప్రదేశ్లో అధికార పక్షానికి ప్రతిపక్షం తప్పనిసరిగా ఉంటుంది. అలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు సీట్లే వచ్చినా ఇచ్చినా నలభై శాతం ఓట్ షేర్ రావడంతో అదే ప్రధాన ప్రతిపక్షంగా ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. అధికార పక్షం ఎక్కడైనా సరే అధికార పక్షం ప్రతిపక్షం మాత్రమే ఉంటుంది. ఇప్పుడు అధికార పక్షం ఎవరు? కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులు. కూటమి అంటే మూడు పార్టీల కలయిక. ఇక ప్రతిపక్షం అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకెవరు లేరు. వాళ్ళకి మేబీ పదకొండు సీట్లు రావచ్చు, కానీ ఓట్ షేరింగ్ చూసుకుంటే నలభై శాతం ఓట్ షేరింగ్ ఉంది వాళ్ళకి. కాబట్టి ప్రజలంతా కూడా ఇప్పటికీ ప్రతిపక్షంగానే చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. అలాగనే గుర్తు అలా అలానే గుర్తిస్తున్నారు. దాంతోనే వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్పేసి గట్టిగా మాట్లాడుతున్నారు, గట్టిగా చెప్తుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఇంకా రెండు పార్టీల వ్యవస్థే కొనసాగుతుంది. రెండు పార్టీల వ్యవస్థే, తెలుగుదేశం పార్టీ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు పార్టీల మాటే కొనసాగుతుంది తప్ప మూడో పార్టీ అనే మాట ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కానీ కనిపించలేదు. ఇది ఏపీ విభజన నాటి నుంచి అలానే జరుగుతూ వస్తుంది. ఏపీలో రెండు వేల పద్నాలుగులో అంటే రాష్ట్ర విభజన తర్వాత తెలుగుదేశం పార్టీ గెలిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విపక్షంలోకి వచ్చింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే టీడీపీ విపక్షం అయింది. ఇప్పుడు రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ కూటమి వచ్చింది, వైసీపీ విపక్షంలో ఉంది. ఇక్కడంతా కూడా టీడీపీ వైసీపీ అని చెప్పేసి ఎక్కువగా భావిస్తున్నారు తప్ప మూడో పార్టీకి ఆస్కారం లేదు అక్కడ.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మాదే అధికారం అంటుంది. అది పక్కన పెడితే ఇక్కడ టీడీపీ వైసీపీ మాత్రమే ఇక్కడ యుద్ధం నడుస్తుంది. జనాలకు కూడా ఏపీలో వేరే పొలిటికల్ ఆల్టర్నేషన్ లేకుండా పోతుంది. నిజానికి ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీల వ్యవస్థ ఏర్పడుతుంది అనేసి అందరూ కూడా అనుకున్నారు. జనసేన ఆవిర్భావంతో ఆ లోటు తీరుతుంది అని చెప్పేసి భావించారు. ఆ పార్టీని పెట్టిన వారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన సినిమా బ్యాక్గ్రౌండ్ చూసి ఏదో అశేష అభిమాన గణం చూసి ఆయన ఏదో పుడుక్కమని చెప్పేసి జనసేన పార్టీని స్థాపించడం. ఇంకా ఆయన ఏదో అనుకున్నాడు, లాస్ట్కి ఏం జరిగిందో ఏమో కానీ ఆయన పొలిటికల్ పార్టీ పెట్టి ఇంకో పార్టీకి వంతపాడుతూ ఇంకో పార్టీలో కలిసి ప్రయాణం చేస్తున్నాడు. ఆయనకి ఒక అడ్వాంటేజ్ ఏమంటే తన బలమైన సామాజిక వర్గం. పోయిన ఎన్నికల్లో ఒక ఆయన సామాజిక వర్గం మొత్తం కూడా ఆయనకు సపోర్ట్ చేసింది, వెన్నుదన్నుగా ఉన్నది. ఆ సామాజిక వర్గానికి ఏపీలో ముఖ్యమంత్రి పదవిని తమ వారు అధిరోహించాలనేసి ఉంది మనసులో. అందుకని చెప్పేసి ఎలాగైనా సరే ఈసారి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవాలని చెప్పేసి ఏదో విధంగా అందరూ కూడా నాయకులంతా కూడా కలిసి సపోర్ట్ చేశారు. పవన్ రూపంలో ఆ ముఖ్యమంత్రి పదవి అనేది తీరిపోతుందని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆలోచన చేశారు, భావించారు. కానీ పవన్ కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిదిలో ఒంటరిగా పోటీ చేసి ఓటమి పాలు కాగానే పొత్తుల వైపు ఆలోచన కూడా చేశాడు. అందుకని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదిలో సింగిల్గా పోటీ చేశారు కదా, అప్పుడంతా కూడా ఒక ఆ సామాజిక వర్గం మొత్తం కూడా ఆయన తరపున నిలబడింది, ఆయన వెనక నిలబడింది. కానీ ఆయన ఓడిపోవగానే మళ్ళీ యూటర్న్ తీసుకొని మళ్ళీ పొత్తులో వ్యవహారంలో వెళ్ళిపోయాడు. ఒంటరిగా పోటీ చేసి వీరమరణం పొందలేని చెప్పేసి ఆయన అనేక సందర్భాల్లో భారీ భారీ స్టేట్మెంట్ ఇచ్చాడు. రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ తెలుగుదేశం పార్టీతో కలిసి ఆయన కూటమి కట్టి పోటీ చేసి ఇరవై ఒక్క సీట్లకు గాను అన్నీ గెలిచి సత్తా చాటాడు. అప్పటికి ఆయన వ్యూహాలు పొత్తు ఆలోచనలో కరెక్ట్ అయినా అధికారం చేతిలో పడ్డాక తాను ఉప ముఖ్యమంత్రి అయ్యాక పవన్ కళ్యాణ్ తన పార్టీని బలోపేతం చేసుకుని రెండు వేల ఇరవై తొమ్మిదిలో అయినా జనసేన పార్టీ సింగిల్గా పోటీ చేసి ముఖ్యమంత్రిగా తాను ఉండాలని చెప్పేసి భావిస్తున్నాడా అంటే అదొక పెద్ద చర్చ, అదొక పెద్ద చర్చ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇస్తున్నటువంటి స్టేట్మెంట్ చూస్తే మరో పదిహేనేళ్ల పాటు ఏపీకి చంద్రబాబు నాయుడు గారే సీఎం అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇప్పట్లో సీఎం కాననేసి ఆ రేస్లో లేననేసి ఆయన తేల్చి చెప్పేశాడు. ఇక ఆయన ఎటు కూటమిలో ఉంటాడు. ఏపీ ప్రజలు కూటమిని గెలిపిస్తే చంద్రబాబు నాయుడు గారు మరోసారి సీఎం అవుతాడు. ఒకవేళ కూటమి పాలన బోరు కొడితే జనాలకు మరో ఆల్టర్నేట్గా కనిపించే పార్టీ ఏమైనా ఉందంటే అది వైసీపీనే. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా మరోసారి తీసుకురావడం ప్రజల యొక్క అభిమతం. ఎందుకంటే ఇక్కడ రెండే కదా ఉండేది, ఇక్కడ ఒకటి చంద్రబాబు నాయుడు, మరొకటి జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు బోరు కొడితే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి బోరు కొడితే చంద్రబాబు నాయుడు, అంతే. ఈ రెండు ఆల్టర్నేటివ్ తప్ప మూడో వ్యక్తికి ఆస్కారమే లేదు. ఏపీ ప్రజలకు ఇంతకంటే వేరే మార్గం పరిష్కారం కనిపించలేదు. నిజానికి చంద్రబాబు నాయుడు గారి పాలన, జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసేసిన ప్రజలు రెండు వేల ఇరవై నాలుగు నాటికే కొత్త నాయకత్వం కోరుకున్నారే అనుకో, మనుషులే లేరే, పార్టీ లేదు, అది ఎవరు లేరే, పోటీ చేయడానికి సింగిల్గా ఇంకెవరు కూడా లేరు కదా.
కానీ ఏపీలో కూటమి రూపంలో ఆ ఛాన్స్ని అంతా కలిసికట్టుగా తీసుకున్నారు. కలిసికట్టుగా తీసుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి. దాంతో పెద్దగా అంటే దాంతోనే పెద్ద పార్టీగా తెలుగుదేశం పార్టీకి సీఎం సీటు దక్కుతుంది. ఇంకొక పార్టీకి ఇంకొక వ్యక్తికి సీఎం సీటు ఎలా వస్తుంది? అదే రెండు వేల ఇరవై తొమ్మిదిలో చూసుకుంటే కూటమి వర్సెస్ వైసీపీ మధ్య రాజకీయ పోరు సాగితే మాత్రం అధికార పార్టీ మీద పూర్తి వ్యతిరేకత కాస్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలిసి వస్తుంది. మధ్యలో వేరే పార్టీ లేకపోవడం, పవన్ కళ్యాణ్ తాను సీఎం రేస్లో ఇప్పట్లో లేనేసి చెప్పడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశాలు మెరుగుపడతాయి. మొత్తానికి ఏపీ పాలిటిక్స్ వెరీ క్లియర్. కూటమి కాకపోతే వైసీపీ, వైసీపీ కాకపోతే కూటమి, ఈ రెండే ఛాన్స్. జనాలకి ఇంతకు మించినటువంటి ఛాయిస్ లేదు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక విధంగా చెప్పాలంటే ప్లస్ అవుతుంది. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినే అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నాడు, నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మందే అధికారం అని చెప్పేసి చాలా స్పష్టంగా కూడా చెప్తున్నాడు.